Good afternoon sir.
Good afternoon, sit down.
Thank you sir.
ఏం చేస్తారా?
రాసుకుంటున్నాం సార్.
సిలబస్ ఎక్కడ దాకా అయిందిరా?
లాస్ట్ లెసన్ ఒకటే ఉంది సార్.
ఒకసారి బుక్. లాస్ట్ లెసన్ ఒకటే ఉందిరా, అది రేపు చెప్పుకుందాం.
Okay sir.
ఇంకా టైం ఎంత ఉందిరా?
ఇంకా పది నిమిషాలు ఉన్నది సార్.
ఇంకా పది నిమిషాలు ఉంది కదరా. పెద్ద అయినా గీత అనుకుంటారా? రవి, నువ్వు చెప్పురా.
సార్, నేను బిజినెస్ రూట్లో పోతా సార్.
సరే, కూర్చో. అరే మల్లేషు, నువ్వేమవుతావురా పెద్ద అయినాక?
సార్, నేను ఇంజనీర్ అవ్వాలనుకుంటాను సార్.
అరే సది, నువ్వేమవుతావురా పెద్ద అయినాక?
సార్, నేను రైతునైతే సార్.
మొన్న పేపర్లో చదివిన కాలువ నీళ్ళు వస్తున్నాయి, ఒకసారి పొలం కాడికి పోయి చూసిరాపో.
సరే, నువ్వు పారును అదైతే రేపరా, నేను పోతా.
స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
నమస్తే సిరానా, ఇటు బయలుదేరినావు కదా గొడ్డలు పట్టుకొని, ఏం పనే ఏమో గిట్టు బయలుదేరినావు?
ఏం లేదు సదన్న, పందిరి గుంజలకు వచ్చినాయి. కింది మొఖాన పోతే ఎక్కడ లేవు, ఎటు చూసినా ఏం లేవు. ఇంటికి పోతుంటే నువ్వు కనిపించినావు, అందుకని నీ దగ్గరికి వచ్చిన.
కాదే, నువ్వు కింది గడ్డకెళ్ళి పోయినావు కానీ మీది గడ్డకెళ్ళి పోతే అయిపోగా. అదే
సరే సరేనే. కాదే సదన్న, వానకాలం పంటే లాస్ అయితే కాదే, ఏ సంగతి ఎందుకు చేస్తానవే, నీళ్ళు వస్తానే అనే.
కాదే, కాలువ నీళ్ళు వస్తానే, అందుకే కైలు చేస్తానే. ఆనకాలం పంట అంటే అప్పుల పాలైనా కాదే, ఏ సంగానే చేసి కొంచెం అప్పులు తెరపాలనే నమ్మకం ఉన్నది నాకు ఈ కాలువ నీళ్ళనే సార్, నమ్మకం ఎందుకో బాగున్నది.
కాదే సదన్న, వానాకాలం పంటే పటేల్ దగ్గర అప్పు తెత్తివి అదే, ఆ పటేల్ కట్టినావా? మరి ఇప్పుడు ఎవరు ఇస్తారు?
ఏడగట్టినే కట్టలేదే పటేలుకు. ఇక పోయినసారి పంట పండితే ఆ పెట్టుబడుల మందం కూడా రాలే. ఇక ఈసారి పంట కంటే ఇక మా మల్లేష్ గారిని రాజేందర్ గారిని అడగానే ఇక.
సరేనే పటేల్ కట్టు, పటేల్ ఆగడు, పటేల్ కొంచెపోడు. సరే నేను పోతాను ఇక.
సరేనే, ఈ పంట అయితే కడతానే.
కట్టు కట్టు.
అన్నా ఎటు పోతాను? అన్నా ఎటు పోతాను?
పొలం కాడికి రా.
అన్న నేను కూడా వస్తా అన్న.
ఏమత్తావురా? ఆడ ఏమున్నది? ఆడ తింటానా తాగుతాను అని వస్తానవురా?
నేను కూడా వస్తా అన్న.
అరే నీకు రోగం ఆరా? చెప్తున్నా ఆడతలేదారా?
నేను కూడా వస్తా, నేను కూడా వస్తా
అరే నీకు రోగం ఉన్నదిరా.
అన్నా, నేను కూడా వస్తా.
రా రా రా, నీ రోగం తిరగాలదా, నీకు ఆడ రోగం తిరిగితుందా? ఎప్పుడు మళ్ళీ వచ్చినావు, ఏం రోగానికి వచ్చినావురా? అయితే కానీ ఆ పందులు వస్తానే అడిదిక్కు పోయి అడిగి కట్టుకో. పందులు పాడుగాను అడ్డగోలు పందులు వచ్చినాయి, ఎంత అంత గాయ గాయ చేస్తానే కాదు రవి. వావు ఇంటికాడ ఉండరా, బర్ర వస్తే బర్ర టైం అవుతుందిరా అంటే నువ్వు వెంబడి వాడు ఉరికాడుతుంది. ఏం రోగానికి వచ్చినావురా? ఇది ఏమున్నదిరా? అంత చీరలు అంతా గాయ గాయ బట్టి పందులు పాడుగాను వీడితో వచ్చింది కట్టం నాకు. నువ్వు నర్రా అడిది కట్టి పోదాం పాపం, నడు, టైం అవుతుంది బా, నడు, బర్ర వస్తానే. అరే నర్రా.
నమస్తే దేవన్న.
నమస్తే పటేల్ సాబ్, ఎటు వేస్తాను? వసూళ్ళకు వేస్తానవా? నీదన్నా మంచిగా ఉన్నాయి కదా, నువ్వు పది సొప్పులు ఇచ్చినా కానీ మంచిగా వసూలు చేసుకుంటాను. నేను రెండు సొప్పులు ఇచ్చి తిరిగి తిరిగి నేర్పడతాను కదా.
ఏడు నడుతుంది, అందరు ఇస్తారు కానీ సది అడతలేడు. రాంచిన కదా నాలుగు నెలలు అయితే రెండు నెలలు ఎక్కువైంది. రోజు రెండు మూడు రోజులు అవుతుంది. వాడి ఇంటికి రోజు పోతాను, వాడు కలుస్తలేడు. వాని దగ్గరే పోతాను అయ్యా. సరే మరి నేను మా దగ్గర పోయి వసూలు వేసుకుని వస్తా మరి. రైట్.
ఓకే పటేల్ సాబ్, రైట్.
ఇంకెక్కన్నాడు ఆయనే?
అది ఆదా ఉన్నాడు పా. ఏం సంగతే సాధారణ పైసలు ఇచ్చిన దానికి మంచిగా తీసుకుంటా నన్ను నిన్న తిన్నలేవు, మొన్న మొన్న లేవు, నీకు ఇట్లా ఉంటానే?
నమస్తే పటేల్.
నమస్తే. కానీ పైసలు ఏవి?
ఇత్తనే పటేల్, ఇత్తనే. ఇది ఒక్కసారి అయితే ఆగే కొంచెం.
ఇత్తా ఇత్తా అంటాను, ఇంకెప్పుడు ఇస్తావే? నాలుగు నెలల కాగితం రాసుకుంటే ఆరు నెలలు అయింది, ఇంకెప్పుడు ఇస్తావే?
ఇత్తనే ఇత్తనే.
ఏమా సరే, కాగితం పెట్టుకుని ఎన్ని నెలలు అవుతుంది?
కరెక్టేనే. ఆనకాలం పంట అయినా తీసుకున్నానే నాలుగు నెలలు అన్నా కానీ ఆరు నెలలు అవుతుంది. ఒక్కసారి అయితే కొంచెం ఆగమని రాదు.
పటేల్ నాలుగు నెలల కాగితం పెట్టుకొని రెండు నెలలు ఎక్కువ అయినంటే నువ్వు అదృష్టవంతునివేనే.
ఏసంగి నారు పోసింది ఒక్కసారి ఆగే. మా ఏసంగి పంట అచ్చుడితే కడతానే ఒక్కసారి.
అవునే సది, నువ్వు పెట్టుకున్న కానీ నా కాగితానికి రెండు నెలలు ఎక్స్ట్రా అయినా కానీ ఇంకెన్ని రోజులాగానే నువ్వు ముప్పై వేలు అసలుకు ఇరవై వేలు అడ్డా అయింది. ఆ ఇరవై వేలు అడ్డా నాకు ఇంటికి వచ్చి కట్టు, లేకపోతే ఆ వడ్డీ అసలు రెండు కలిపి ఇంటికి వచ్చి కాగితం పెట్టుకొని పో. ఈసారి మాత్రం కట్టకపోతే ఇంటికి వచ్చి స్థలం పట్టుకొని పోతాయి, ఇది మాత్రం పక్కా.
ఈ ఒక్కసారి అయితే పోయినాయి పటేలు, ఇంకోసారి ఎట్లా ఎట్లా చూద్దాం పా, పంప.
గలగమనే తూర్పు దిశ పడమర నిసై ముగిసెనే, గలగలమనే నది పదనిస కన్నీరులో తడిసెనే. కొడవలి భుజమున వేసి కొడుకే కోతకు కదిలే, ధర్మను ధనువుగా విసిరే భార్గవ రాముడు వీడే. సాధువు కలే వెలుగున పడి సత్యం ఇలా.
నమస్తేనే.
నమస్తేనే బాపు. ఇటుకలు కావాలనే బాబు?
కాదే మీ సేటు కావాలి నేను.
సరే అత్తడు కూర్చో. ఈడ కుర్చీలో కూర్చోపోయినావా బాపు?
ఎందుకు పటే మంచిగా నడుతుందా అనే పని?
మంచిగానే నడతాను బాబు. ఇటుకలు గిట్ల కావాలన్నానే? ఇల్లు కడతానావా?
Bringing up the heat now.
Get ready for the show!
ఏం రేట్ వచ్చినావు?
చిన్న పని ఉన్నదిరా నీతో.
సరే రా కూర్చో మాట్లాడుకుందాం. అరే కూర్చోదేరా. అరే కూర్చోరు సది. ఏమ్రా సది పొద్దున ఇంటికి వచ్చినావట, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చినా ఏం పనిరా చెప్పురా.
పొలం చేస్తాను రా, పొలానికి పెట్టుబడి కావాలరా, ఇరవై వేలు ఉంటే రా, నీకు నెక్స్ట్ పంట అచ్చుడితోటి ఇస్తారా.
అరే నువ్వు ఇవాళ వచ్చినావని నేను వస్తే బాగుండురా. నిన్ననే మావానికి అవసరం ఉందంటే నేను ఇచ్చిండ్రా, ఇప్పుడు నాకే లేవు మరి నెక్స్ట్ టైం ట్రై చేస్తా పట్టరా.
అరే రవి, ఈసారి అయితే కాలువ నీళ్ళు వస్తానేరా, చూసినారు మంచిగానే ఉన్నదిరా, పెట్టుబడులకు పైసలు లేవురా, ఒక్కసారి అయితే చూడరా, నాకు మీరు ఉన్నారన్న నమ్మకం కొద్దీ వచ్చిండ్రా నేను.
కరెక్టే కానీ నాగర్ లేవురా. ఇప్పుడు మన ఫ్రెండ్ మలేష్ గాడు ఉన్నాడు కదా, వాడిని అడుగురా, వాడు ఖచ్చితంగా చూస్తాడు మరి.
సరేరా, నేనైతే పోయి మల్లేష్ గారిని అడుగుతా కదా, నువ్వు కూడా చూడరా నాకు కొంచెం ఆలోచన.
ఓకేరా చూస్తా చూస్తా.
సరే రా ఇక మరి నేను వెళ్తానా.
ఓకే రైట్ రా.
మొన్న వంట ట్రిప్ల పైసలు వచ్చినాయి, ఇవ్వపోయినావన్నా?
నాగర్ లేకనా లేక నీ ఇయ్యకనా? ఎవరికి ఇచ్చామని రైతులకు ఇయ్యద్దురా, వాళ్ళు తీసుకొని పెడతారు మళ్ళీ అవి రావురా అంతే ఇక.
మల్లేష్ గారు కాబట్టి నాకు అందరు పని ఉన్నది, వాడు కనబడతలేడు.
నాకు ఇప్పుడే ఫోన్ చేసిండు, ఆ చక్క బండికా ఉన్నాడట, పోతానట్టే అత్తవా?
అత్తన బాగా, నాకు కూడా పని ఉన్నది, అందరు నాకు పని ఉన్నది.
ఇటుపోయినవరా సెల్ ఫోన్ చేస్తా ఫోన్ ఎత్తావు నాడు రిపోర్ట్ అయింది కొట్టిరా పో. అలా కొట్టిరా చెప్పను కొట్టిరా నా నడు, తొందర లోడ్ చేసుకొని కొట్టిరా పో నడు చెప్పను పో.
మంచిగానే మల్లేషు?
మంచిది. అక్కడ ఫిల్టర్ పెట్టి కాడుకో, అక్కడ ఫిల్టర్ పెట్టి కాడుకో, అక్కడికి పో. ఎవరా మల్లేషు గిటా వచ్చినాయిందిరా,
లేదురా, నీతో చిన్న పని పడదురా నాకు.
ఇంటికి పోయి మాట్లాడుకుందాం దారా మరి.
కూర్చోరా సది.
ఎటువేర్రా, ఎవరు లేనట్టున్నారు, ఎటువేర్రు?
రా సది, ఏమో పని అంటివి, ఏం పని?
చిన్న పని పడ్డదిరా, పైసలు కావాలరా.
అరే పైసలు ఆరా, ఇప్పుడే మా వాడు బండి పట్టుకొని వేయండు, అట్లనే బిల్లు చూసిరమ్మని చెప్పిన, వచ్చినాక చూద్దాం. ఎంత కావాలరా?
ఇరవై వేలు కావాలరా. ఇరవై వేలు అయితే పంట పడిన వాళ్ళు ఇస్తే ఎవరు నడు ఎవరు ఇస్తే మీరు ఉన్నారని వచ్చిండ్రా. ఒక్కసారి అయితే చూడరా. ఇరవై
ఇగో అన్న తాళం.
కొట్టినవారా?
ఏ కొట్టినా అన్న, అన్నీ పోయి వచ్చిన
ఏం కొట్టినవురా? బిల్లు కాడికి వేసినావా?
పోయి వచ్చిన సార్ పది రోజులుగా లీవులు ఉన్నారు రాడట.
ఏం బిల్లులో ఏమో పోరా,
మరి జీతాలు ఎప్పుడు ఇస్తావే?
జీతాలే చూద్దాం పో.
పోతానన్న మరి.
అరే పోగా బుక్ ఇచ్చి పోరా, మధ్యలో బుక్ మధ్యలో బుక్ ఇచ్చిపో.
ఏ బుక్కే?
మావాడి రాగే అదే మధ్యలో.
అదే నానే. అయ్యో అయ్యో అన్న,
ఏం కొట్టినవారు ఇలా?
అన్నీ కొట్టినా అన్న.
సంతకాలు అన్ని పెట్టించినవారా?
పెట్టించిన చూడు.
ఇక్కడ సంతకం పెట్టిపో, ఇక్కడ రత్తాన సంతకం పెట్టు.
ఇటు అన్న, ఇక్కడనేనా అన్న?
అక్కనే పెట్టరా.
సరే అన్న బుక్.
మరి రేపు మొదల మళ్ళీ రాదు అప్పయకు మరి.
ఏ అత్త
ఇంకా బిల్లు కాలేరా, బిల్లు అయినాక ఇద్దామంటే ఆ బండిది కాలేదు ఈ బండిది కాలేదు, అయితే ఇత్తురు. కానీ ఈసారి అయితే రవి గారిని అడుగుపోరా మరి. పడగొట్టానారా మరి?
ఏ అందుకురా, పోతారా పోతా పోతా.
పడగొడతా పడరాదురా.
ఏ ఎందుకు పట్టరా, పోతారా పోతారా.
సరే సరే పో మరి.
అరే కొట్టాల మందులు ఉన్నాయి తేపరా,
తెస్తా
పోయి నారుకు మంది సత్తా.
అన్నా. అన్న టూర్కి పోతాను, మూడు వేల రూపాయలు కావాలి,
సరే సరే రా చూస్తారా. సరే సరే.
కంపల్సరీ కావాలన్న. పదో తరగతి లాస్ట్ కదా, నువ్వు చూడు చూడన్న.
కట్టకపోతే ఇంటికి వచ్చి తాళం పట్టుకొని పోతాయి పట్టుకొని పోతాయి మాత్రం పక్క మాత్రం పక్క.
అన్న, టూర్ పోతాను, మూడు వేల రూపాయలు కావాలి రూపాయలు కావాలి
సరే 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 రా, చూస్తారా. సరే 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 సరే.
కంపల్సరీ కావాలన్నా కావాలన్నా పదో తరగతి లాస్ట్ కదా లాస్ట్ కదా.
ఎవరికి ఇచ్చామా రైతులకి రైతులకి. నెలలు పాలు పట్టేది అమ్మ, ప్రాణం ఉన్నంత వరకు అన్నం పెట్టేది రైతన్న. కానీ మనం ఆ రైతన్నకు ఒక చిన్న సాయం కూడా చేయట్లేదు. ఇకనైనా రైతన్నకు సాయం చేసి భరోసానిద్దాం. ఈ సదన్న జీవితం లాగా ఏ రైతన్న జీవితం కాకూడదని ఆశిస్తూ మా ఈ చిన్ని ప్రయత్నమే ఈ రైతు జీవితం.